మీరు చూస్తున్న ఈ ఆవు వచ్చేసి నాదే, మా ఇంట్లోనే పుట్టింది. అలాగే ఇది పుట్టినప్పటి నుంచి పెద్దగా అయ్యేంత వరకు వీడియో చేశాను చూడండి. అలాగే దీని తల్లి లాస్ట్లో ఉంటుంది చూడండి. దీని తల్లి కూడా ఈ వీడియోలో కనపడుతుంది చూడండి. అదే చిన్నగా ఉన్నప్పటి నుంచి పెద్దగా అయ్యేంత వరకు నా దగ్గరే వీడియోస్, ఫొటోస్ అన్నీ ఉన్నాయి. ఆవు కూడా నా దగ్గరే ఉంది. ఆ వీడియో ఫుల్గా పెట్టాను చూడండి. అలాగే ఈ 606 సెమన్ వేసిన దానికి ఈ ఆవుకి ఈ దూడ అయితే పుట్టింది. ఆ దూడ ఫోటో కూడా చూపిస్తాను చూడండి. ఇదే ఆ దూడ. ఈ ఫోటోలో కనిపిస్తున్న తల్లే ఆ ఆవును ఈనడం జరిగింది. ఈ ఆవు కూడా నా దగ్గరే ఉంది.